నమస్తే అమ్మా, అందరూ బాగున్నారా? ఇదిగో ఈరోజు మన ఛానల్లో ఈ పాలక్ పన్నీర్ చేసి చూపిస్తాను. మనకి పులకాల్లోకి, రోటీల్లోకి, అన్నిటిలోకి బాగుంటుంది. చేసుకున్నారండి. ఇది ముందుగా ఇది కట్ చేసేసి పొయ్యి మీద ఉడకబెట్టుకుందాం. తర్వాత అంతా చూపిస్తా ఏమేం కావాలో అని. ఏమా ఇదిగమ్మా, శుభ్రంగా పాలకూర కడిగాను. ఇదిగో కొంచెం సాల్ట్ వేసి కడుగుదాం మళ్ళీ ఒకసారి. అప్పుడు పొయ్యి మీద నీళ్ళు పెట్టానమ్మా చక్కగా. ఎందుకంటే పాలకూర శుభ్రంగా కడుక్కోవాలి, మందులే కొడతారు కదా, దానివల్ల మనకి ఏమీ లేకుండా ఉప్పేసి కడుక్కుంటే చక్కగా బాగుంటుంది. ఉన్నాయన్నీ పోతాయి. ఇగో వేస్తున్నా. ఆకులు కట్ చేయక్కర్లా, మనం మిక్సీ వేసేసుకుంటాం కదా. ఇదిగోమ్మ ఇలా పొంగు వస్తే చాలు, ఎక్కువ ఉడకేది ఏముందో, ఉట్టినే ఉడికిపోద్ది ఆకుకూరే కదా. ఆఫ్ చేసేద్దాం, ఇందులో వడపెట్టుకుందాం. ఇదిగోమ్మ కూలింగ్ వాటర్ పోసుకుందాం, చక్కగా చల్లారిద్ది. పైగా కలర్ కూడా మారిపోదు, గ్రీన్ కలర్గా ఉంటుంది, లేకపోతే బ్లాక్ వచ్చేస్తుంది కూలింగ్. ఇదిగో అమ్మ పా అది పాలక్ పన్నీర్లో కావాల్సినవి ఇదిగో తురుగుతాం అనమాట. ఇగో ఉల్లిపాయ ఎక్కువ అక్కర్లేదు. ఇగో నాలుగు పచ్చిమిరపకాయలు, నాలుగైదు పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు. పాలకూరలోకి వెల్లుల్లిపాయలు చాలా స్మెల్ బాగుంటాయి అమ్మ, రుచిగా ఉంటుంది, స్మెల్ మంచిగా వస్తాయి. గరం మసాలా పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా కారం, తగినంత ఉప్పు, కొంచెం ధనియాల పొడి, కొద్దిగా ఫ్రెష్ క్రీము, పాల మేగడే మా ఇంట్లోదే ఇది, మా ఇంట్లో పాలలో మేగడిది. రండి ఏం చేయాలో చూపిస్తా. ఇగో ఉడకబెట్టుకున్నది. ఇదిగమ్మా మనం ఉడకబెట్టుకున్న పాలకూర చల్లారిపోయింది కదా, మిక్సీ వేసుకున్నాం. ఇగో అమ్మ ఎల్లుల్లిపాయలు వేస్తున్నా, మంచి స్మెల్ వస్తాయి ఎల్లుల్లిపాయలు. ఇగో పచ్చిమిరపకాయలు, ఐదు పచ్చిమిరపకాయలు ముక్కలు చేసి వేద్దాం. మిక్సీ పడితే వేసాక తర్వాత కొద్దిగా నీళ్ళు అవసరం అనుకుంటే వేద్దాం. ఇక ఆయిల్ వేసుకుందాం, కొద్దిగా జీలకర్ర వేసుకుందాం అమ్మ. నూనె కాగాక బాగుంటుంది. చాలా చక్కగా రంగు రానివ్వాలి, పచ్చిగా ఉంటే బాగు. వచ్చాక దీంట్లో ఒకటి వేసుకుందాం. అల్లం పేస్టు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు. ఇదిగో అల్లం వెల్లుల్లి పేస్టు చక్కగా వేయించుకుందాం పచ్చివాసన పోయేదాకా. ఇంకా కూరకు సరిపడిన సాల్ట్ వేసుకుందాం, తర్వాత చూసుకుని కావాలంటే వేసుకుందాం. కల్లుప్పే వేస్తున్నానమ్మా, తక్కువే పడుద్ది.
పాలకూరలో ఉప్పు తక్కువగానే పడద్దు అనుకుంటా కదా.
ఇందులో కొద్దిగా కారం వేస్తున్నా, ఒక స్పూను.
ఇదిగో అమ్మ ఒక అర స్పూను గరం మసాలా వేస్తున్నా, ఇంట్లో చేసుకునేది ఇది. మన ఛానల్లో ఇంకా చాలా ఉన్నాయమ్మా, మీరు చూడండి. ఖాళీగా ఉన్నప్పుడు ఫోన్ చూసుకుంటూ ఉంటారు కదా, అప్పుడు కొంచెం మన ఛానల్లోకి వెళ్ళి చూడండి అమ్మా. చాలా రకాల స్నాక్స్లు ఉన్నాయి, పిల్లలకి కావాల్సినవి జ్యూసులు ఉన్నాయి, పచ్చళ్ళు ఉన్నాయి, కూరలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయమ్మా, చూడండి చక్కగా.
నాన్ వెజ్ కూరలు అయితే చాలా బాగా చేస్తుందండి అమ్మ, మీరు ట్రై చేయండి.
ఇదిగో అమ్మ మెత్తగా గ్రైండ్ పట్టుకుని మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ పాలకూర వేసేసుకుందాం ఇందులో.
గ్రీన్ కలర్లో చాలా బాగుంది చూడడానికి. కూలింగ్ వాటర్ పోసాం కాబట్టి కలర్ మారినట్లేదు, లేకపోతే నలుపు వచ్చేస్తుంది కదా.
అవును, కూ నలుపు వచ్చేస్తుంది, అందుకే కూలింగ్ వాటర్ పోయాలి ఉడకబెట్టుకున్నాక మనకి. ఇక అమ్మ ఇందులో కొంచెం వాటర్ పోసి కలుపుకుందాం, ఇది వేస్ట్ అవ్వకుండా పోసుకుందాం. మా పిల్లలు ముక్కలు తినరు, దీంట్లో అది దాంట్లో కలిపేస్తే బాగుంటుంది కదా, గ్రేవీలో కలిసిపోయి.
కావాల్సిన వాళ్ళు అయితే ముక్కలు వేసుకోవచ్చు.
అవును, ముక్కలు వేసుకోవచ్చు, వేయించకూడదు, అక్కర్లా వేయించక్కర్లా.
ఈ పన్నీర్ వేయించకూడదు అనుకుంటా కదమ్మా ఈ కర్రీకి.
గుమ్మ గుమ్మ స్మెల్ వచ్చేస్తుంది.
గ్రీన్ కలర్లో చాలా బాగుంది చూడడానికి.
ఇదంతా కూలింగ్ వాటర్ మహిమ అనమాట. కూలింగ్ వాటర్ వేస్తేనే ఇలా గ్రీన్ కలర్, లేకపోతే బ్లాక్ వచ్చేస్తాయి. పన్నీర్ వేసేసుకున్నాం. ఇదిగో అమ్మ దగ్గరికి వస్తుందిగా పన్నీర్ చక్కగా ఇందులో కలిసిపోయింది, చిక్కబడిపోద్ది, ఇంకా ఆయిల్ వచ్చేస్తుంది. కొద్దిగా మనం క్రీమ్ ఇందాక పెట్టుకున్నాం కదా, ఇది కొంచెం బాగా గిలకొట్టి వేసేద్దాం. ఇలా చక్కగా ఇది చేసుకుందాం, లేకపోతే తొరకలు తొరకల్లాగా ఉంటుంది కదా,
క్రీమ్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందమ్మా.
చాలా బాగుంటుంది.
ఫైనల్ టచ్ ఇది.
గట్టి పడిపోద్ది చల్లారేపటికి గట్టిగా. స్మెల్ మట్టుకి సూపర్గా వస్తుంది. ఎల్లుల్లిపాయ కదా, ఎల్లుల్లిపాయతో వేస్తాం కదా. ఇప్పుడు అన్ని ఉప్పు కారాలు సరి చేసుకుని కావాలంటే ఉప్పు వేసుకుని కొంచెం సేపు ఉడకబెడదాం. ఇది వేసాం కదా క్రీము, కొంచెంసేపు మూత పెట్టేద్దాం. చక్కగా ఆయిల్ ఇదిగో చూసారా, ఆయిల్ వచ్చేస్తుంది.
ఇదిగోమ్మా మన కూర రెడీ అయిపోయింది. చల్లారిపోయింది చూసారా, చక్కగా ఆయిల్ పైకి తేలింది. మనం క్రీమ్ కూడా వేసుకున్నాం కదా మేగడే, అది చూసారా చక్కగా వచ్చింది.
క్రీమ్ వేసాక కొంచెం కలర్ మారింది.
కలర్ మారుద్ది, వైట్ మరి అది కదా పాలద మీద కదా. ఇప్పుడు మనం బౌల్లో తీసుకుని పుల్కాలు కలుచుకుని పుల్కాలు పెట్టుకుని చూద్దాం, టేస్ట్ చేద్దాం. మన పాలకూర పన్నీరు పుల్కా చూసారా, చక్కగా మెత్తగా ఉన్నాయి పుల్కాలు కూడా. చూడండి, వీటితో టేస్ట్ చేస్తే సూపర్గా ఉంటుంది. పుల్కాలే కాదు, చపాతీ బాగుంటుంది, మళ్ళీ పొరాటా బాగుంటుంది, దీంతో చాలా బాగుంటుంది. మీరు కొంచెం తినేటప్పుడు కొద్దిగా లైట్గా నిమ్మకాయ పిండుకోండి, కావాల్సిన వాళ్ళు పులుపు కావాలనుకుంటే నిమ్మకాయ పిండుకోండి, చాలా బాగుంటుంది. ఆనియన్తో నంచుకు తింటే సూపర్గా ఉంటుంది. టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. అమ్మ మన పుల్కా పన్నీర్ నంచుకుని తిన్నాము, చాలా బాగుందిరా. ఉందమ్మా, అలా చేసుకోండి అందరూ, చేసుకుని పిల్లలకు పెట్టండి, మీరు తినండి, ఆనందించండి, ఆస్వాదించండి. చక్కగా మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. చుట్టాలకి, స్నేహితులకి, బంధువులకి పంపించండి. చక్కగా పంపించి పెద్దమ్మని ఎంకరేజ్ చేయండి రా. చూసిన వాళ్ళు అందరూ సర్ప్రైజ్ చేసుకోండి అమ్మా, లైకులు కొట్టండి పెద్దమ్మకి. ఇంకా మన ఛానల్లో చాలా ఉన్నాయి, మీరు ఖాళీగా ఉన్నప్పుడు అవన్నీ చూడండి అమ్మా. చూడండి, మీకు కావాల్సినవి అన్నీ చూసుకోండి. సరే అమ్మ, ఉంటా. రేపు కొత్త వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ పెద్దమ్మ.